నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, స్వేచ్ఛా వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడమే మా ప్రధాన లక్ష్యమన్న పల్నాడు జిల్లా పోలీస్ అధికారులు. ఒకానొక ప్రముఖ దినపత్రికలో పల్నాడు జిల్లా గురించి ప్రచురించిన వార్త గురించి పల్నాడు జిల్లా పోలీసు అధికారులు మాట్లాడారు. పల్నాడు జిల్లాలోని ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోనైనా సరే రాజకీయ అల్లర్లు, ఆయా వర్గాల మధ్య వివాదాలు జరిగి ప్రజల యొక్క శాంతి భద్రతలకు విఘాతం కలిగినప్పుడు పోలీసు వారు తక్షణమే స్పందించి అటువంటి విషయాలలో బాధ్యులపై వెంటనే కేసులు నమోదు చేసి ముద్దాయిలను అరెస్ట్ చేసి చట్టపరంగా తగు చర్యలు తీసుకుంటామన్నారు.
కలెక్టర్ సార్ ఆల్రెడీ చెప్పినట్టు ఇవాళ నుంచి మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ ప్రక్రియలో ఇవాళ నుంచి నామినేషన్స్ స్టార్ట్ అవుతాయి. నామినేషన్స్ స్వీకరించడం it is very crucial this one week. దీనికోసం అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే నామినేషన్లు స్వీకరిస్తున్నారో ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి అట్లనే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి డిఎస్పీ ర్యాంక్ తగ్గకుండా నోడల్ ఆఫీసర్ని ఇవ్వడం జరిగింది. అలాంగ్ విత్ ఆర్ఓ ఉండి అక్కడ ఉన్న భద్రతా ఏర్పాట్లు చూసుకోవడానికి ఈ హండ్రెడ్ మీటర్స్ దగ్గర దాకా ఎన్ని వెహికల్స్ రావాలి, అది దాటి లోపలికి క్యాండిడేట్ ప్లస్ ఫోర్ మాత్రమే అలౌ చేయాలి, ఇట్లాంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా పాటించేలాగా చూడడానికి డిఎస్పీ ఆర్ మోర్ కనీసం డిఎస్పీ ర్యాంక్ అధికారిని ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి అట్లనే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ మనకు ఒకటి ఉంది, దానికి ఇవ్వడం జరిగింది. అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడ ఎవరు నామినేషన్ వేసే దగ్గర ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, ఎట్లాంటి కన్ఫ్రంటేషన్ జరగకుండా ప్రశాంతంగా జరిగేలాగా ఆల్రెడీ బందోబస్తు ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీని గురించి ముందుగానే అభ్యర్థుల్ని వాళ్ళ నామినేషన్ ఏ రోజు వేస్తున్నారు, ఏ రూట్లో వస్తున్నారు, ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే ఎలక్షన్ సీజర్స్ ఇప్పటిదాకా ఎట్లా ఉన్నాయనే దానికన్నా ఇప్పటి నుంచి ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు నామినేషన్స్ అయిన తర్వాత ఏమన్నా ఇట్లాంటి ఫ్రీబీస్ కానీ ఇవి డిస్ట్రిబ్యూషన్ మీద వాళ్ళ ఫోకస్ కూడా పెరుగుతుంది. సో ఇప్పటి నుంచి liquor and freebies seizure ఇంకా బెటర్ అవుతుంది అనుకుంటున్నాము. Model code of conduct violation cases already past ten twelve డేస్లోనే అంతకుముందు పది కేసులు నమోదైతే ఇప్పటికీ వంద అయ్యాయి. అంటే పది రోజుల్లోనే ఇంకో తొంభై కేసులు పెట్టాం. సో అట్లా ఎన్ఫోర్స్మెంట్ మీద కూడా ఫోకస్ చేస్తున్నాము. నిన్న కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్లో కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్ట్ చేశారు, సీజర్స్ ఇంకా ఇంప్రూవ్ చేయాలి, బార్డర్ చెక్ పోస్ట్ బాగా చేస్తున్నారు, ఇంకా నిశితంగా పరిశీలించి ఎక్కడన్నా ఏదైనా లీకేజెస్ ఉంటే అవి కూడా ప్లగ్ చేయాలని ఆ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవాళ నుంచి ఫాలో అవ్వాలని అందరికీ చెప్పడం జరిగింది. ఈ నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా run up to elections, polling తేదీ దగ్గరకు వచ్చే కొద్దీ మనకి next milestone will be forty eight hours before polling day, silence period అంటారు. అప్పుడు తీసుకోవాల్సిన చర్యలు కానీ, ఏ బందోబస్తు ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, పోలింగ్ డే రోజు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో ఎంత స్కేల్ ఇవ్వాలి, నార్మల్ పోలింగ్ స్టేషన్స్లో ఎంత స్కేల్ ఇవ్వాలి, ఇవన్నీ ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ నిర్దిష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉంది. సో దాని ప్రకారం బందోబస్తు ప్లాన్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ కొంత పారామిలిటరీ ఫోర్సెస్ మనకి వచ్చాయి. Central arm police forces already కొన్ని రిపోర్ట్ చేశాయి. ఈ వీక్లో ఇంకొన్ని ఫోర్సెస్ రిపోర్ట్ చేస్తున్నాయి. సఫిషియంట్ ఫోర్స్ వస్తుందని ఆశిస్తున్నాము. అన్ని రకాల చర్యలు తీసుకుని ఎలక్షన్స్ ప్రశాంతంగా అయ్యేలాగా చూస్తాం.